ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి నవరత్నాలు పేదలకు ఇళ్ళు కార్యక్రమం సంబంధించి ఈ నెల 25వ తేదీన అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలనేటువంటి ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే ప్రభుత్వ స్థలాలుంటే ప్రభుత్వ స్థలాల్లో లేఅవుట్లు వేశాం. ప్రభుత్వ స్థలాలు లేని చోట్ల కొనుగోలు చేసి లేఅవుట్లు వేయడం జరిగింది. దఫాలుగా, అనేక దఫాలుగా కొంతమంది కోర్టుకు వెళ్ళడం, ఇది కోర్టు వివాదాల్లో పడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఇళ్ల స్థలం మనం పేదవాడికి ఇస్తున్నామో ఆ ఇళ్ల స్థలానికి సంబంధించి ఆ పేదవాడికి సంపూర్ణమైనటువంటి హక్కులు కలిగించేటువంటి విధంగా రిజిస్టర్ చేసి ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాడు. పేదవాడికి సంబంధించి మనం ఇచ్చేటువంటి ఆ స్థలాన్ని రిజిస్టర్ చేసి ఇవ్వడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం లేదు. అయినా సరే ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి మంచి పేరు రాకూడదని ఏదో ఒక విధంగా దీన్ని అడ్డుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రతో దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళడం, కోర్టు దానికి సంబంధించి విచారణ పేరిట జాప్యం కావడంతో 25వ తేదీ తర్వాత కావాలంటే కోర్టు తీర్పు వచ్చిన తర్వాత రిజిస్టర్ చేద్దాం, ఈ లోపల పేదలకు సంబంధించి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు ఇల్లు కట్టించి ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గతంలో అనేక సందర్భాల్లో మండల ఆఫీసులో సమీక్షించాం, ఆర్డీఓ గారి దగ్గర సమీక్షించాం. తహసీల్దార్ గారు గ్రామాల వారీగా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేఅవుట్లో చెప్తారు. గ్రామాల వారీగా మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే జాబితా తీసుకొచ్చిస్తే మరలా ఎంపీడీఓ గారికి బాధ్యతలు అప్పచెప్పి దానికి సంబంధించి సిబ్బందిలో ఒకరిని అప్పచెప్పి గ్రామంలో రెవెన్యూకి సంబంధం లేకుండా, మీకు గతంలో చేసినటువంటి వాళ్ళకి సంబంధం లేకుండా వాలంటీర్ల ద్వారా విశ్లేషించి ఒకవేళ అవసరం అనుకుంటే ఉన్నతాధికారులు కూడా బయట నుంచి టీములు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉందా లేదా అనేటువంటి దాన్ని పరిశీలించి అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తహసీల్దార్ గారు మీరేనా, లేకపోతే తహసీల్దార్ గారు మీరే చూస్తారా, లేకపోతే ఆర్ఏ చూసారా? గ్రామాల వారీగా లెక్క చెప్తాడు, ఎంతమంది ఇళ్ల స్థలాలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది అర్హులు అనేటువంటిది, దాని మీద ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే ఇది ప్రధానమైనటువంటి కార్యక్రమం. దీంతో పాటు ఎప్పుడు లేదు. ఉపాధి హామీకి సంబంధించి పనులు చేసినటువంటి వాళ్ళు గొల్లుమనేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే మీ ఏపీడీ గారిని రమ్మన్నాను. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఇటువంటి పరిస్థితులు. ఎందుకు జరుగుతున్నాయి? జరుగుతున్నాయి. కొత్త కొత్త వినాల్సి వస్తుంది. ఉపాధి హామీకి సంబంధించి బహుశా మీకేమన్నా వాళ్ళ మీద కక్ష కట్టారో, లేదా మీకు సంబంధించి మీరు వాళ్ళకు నచ్చలేదో, వాళ్ళు మీకు నచ్చలేదో తెలియదు, కానీ బిల్లులు సకాలంలో చెల్లించకపోవడానికి కారణం ఏంటి, ఎఫ్టీఓలు జనరేట్ చేయలేకపోవడానికి కారణం ఏంటి? డ్రోన్ సర్వేతో చేసినప్పుడు ఎవరైనా సరే గతంలో పనిచేసినటువంటి వాడైనా నేను తప్పు చేసి వెళ్ళిపోయినానంటే తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఏపీడీ గారికి చెప్తున్నాం, ఇళ్లకి సంబంధించి బిల్లులు చేయడంలో జాప్యం చేస్తున్నా, బిల్లులు సరిగ్గా చేయకపోయినా, చేసినటువంటి వాడిని నష్టపరుచున్నా వాళ్ళ మీద కూడా ఈరోజు మరలా ఎంక్వైరీ వేయించి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వాళ్ళ మీద కూడా చర్యలు ప్రారంభిస్తాం. బహుశా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా సరే, ఇక్కడ లేకుండా వెళ్ళిపోయినా కూడా చేసినటువంటి నిర్వాహకం ఏదన్నా పాపం ఏదైతే ఉందో అది శాపంలాగా వెంటాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమగ్రంగా లేఅవుట్ చేయాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఎప్పుడు లేదు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ప్రభుత్వ భూములు మినహాయిస్తే ప్రభుత్వ భూములతో సంబంధం లేకుండా 8,000 కోట్ల రూపాయలు ఇచ్చాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్రం పుట్టిన తరువాత ఇళ్ల స్థలాలకు సంబంధించి ఒక్క విడతలో 8,000 కోట్ల రూపాయలతో స్థలాలు కొన్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటే ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి. ఇంత పెద్ద స్థాయిలో ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమం పేదవాడికి సంబంధించి ఇల్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేస్తుంటే మధ్యలో ఉపాధి హామీ సిబ్బందో, రెవెన్యూ సిబ్బందో ఆయన ఆలోచనకి ఆయన ఆశయానికి తూట్లు పొడుస్తూ కొన్ని దగ్గరలా స్థలాలు దొరకలేదు కాబట్టి, స్థలాలు ఇవ్వాలి కాబట్టి లబ్ధిదారుల సంఖ్య తగ్గించేస్తే స్థలాలు ఉన్నటువంటి దాన్ని సర్దుబాటు చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేసుకున్నా, ఏ ఆలోచన చేసి పేదవాడికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఉదాసీనంగా వ్యవహరించుంటే కఠినంగా వ్యవహరించక తప్పదు. ఇది సరైనటువంటి సమయం కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి లిస్ట్ ఏదన్నా ఉంటే తెచ్చి ఉంటే తెచ్చివ్వండి, లేదనుకుంటే ఒకవేళ మీరు లిస్ట్ లేకుండా వచ్చినా కూడా మీరు అది సేకరించి ఇవ్వండి. గ్రామస్థాయి ఇచ్చినవన్నీ ఒకసారి విచారణ చేపిస్తాం. ఎందుకంటే అధికారులు నాయకులు ఇచ్చినటువంటి అన్నీ ఒకసారి పరిశీలించిన తర్వాత ఏదన్నా తప్పులున్నా, ఒకసారి మీరు పొరపాటున్నా, లేదా వాళ్ళకి ఏదన్నా ఇళ్ల స్థలం ఉన్నా, లేదా కుటుంబానికి సంబంధించి ఇళ్ల స్థలానికి 6 స్టెప్ వ్యాలిడేషన్లో ఏదన్నా అర్హత లేకపోయినా అవన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తాం. తొందరపడాల్సినటువంటి పని లేదు. పరిశీలించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే ధ్యేయంగా పనిచేస్తాం. కాబట్టి ఒకవేళ ఫీల్డ్ అసిస్టెంట్లు, దానికి సంబంధించినటువంటి టెక్నికల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ కన్సల్టెంట్లు, ఏపీ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఎక్కడన్నా వీటికి సంబంధించి ఈరోజు ఏ స్థాయిలో ఉంది, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులన్నింటినీ అధిగమించి ఈరోజు ఏ విధంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలా అనేటువంటి దాని మీద మనం దృష్టి పెట్టడం జరుగుతుంది. అయితే నాకున్నటువంటి సమాచారం ప్రకారం నవంబర్ 25వ తేదీ వరకు ఎంతమంది అయితే ఆన్లైన్లో నమోదయ్యాయో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇచ్చేటువంటి అవకాశం ఏర్పడింది. కొంతమంది కొన్ని దగ్గరల కొన్ని ప్రాంతాలలో నవంబర్ 25వ తేదీ లోపల అక్కడ కూర్చో, నవంబర్ 25వ తేదీ లోపల ఏదైనా కారణాల వల్ల ఇళ్ల స్థలాలకు సంబంధించి అర్హుడైనటువంటి వాళ్ళు అర్జీ పెట్టుకున్నా సరిగా విచారణ జరపకుండా తోసిపుచ్చారు అనేటువంటి కంప్లైంట్ ఒకటి నాకు వస్తుంది సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి. దాని మీద ఇప్పటికే జాయింట్ కలెక్టర్ గారితో ఈరోజు మాట్లాడాం. విచారణ జరిపించి ఒకవేళ అర్హత కలిగి ఉండి మనం కనుక రిజెక్ట్ చేసుంటే ఖచ్చితంగా సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అనేక సందర్భాల్లో చెప్పాం, పేదవాడికి సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా అందించి తీరాల్సిందేనని. ఈరోజు ఒకవేళ అధికారులు కనుక తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పనటువంటి పరిస్థితులు వచ్చాయి. పేదవాడికి ఇళ్ళు ఇవ్వలేకపోయిన కారణంగా ఉద్యోగాన్ని కోల్పోయినటువంటి సందర్భం దాపురించిపోతుంది అనేటువంటిది అధికారులు గమనించాల్సినటువంటి విషయం. ఈరోజు నేను చెప్పడం కాదు, పదే పదే చెప్పాను. అర్హత కలిగినటువంటి ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా అందజేయాల్సిందే, అది నా బాధ్యత అని చెప్పాను. మరలా చెప్తున్నా, ఒకవేళ అడ్డుపడినటువంటి అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళని తొలగించైనా సరే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా ప్రతి ఒక్క అర్హుడికి ఇచ్చి తీరాల్సిందే, అది నా బాధ్యత అనేటువంటిది మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకని ఈరోజు సమీక్షిద్దాం. సమీక్షించిన తర్వాత గ్రామాల వారీగా మీరు ఎవరైనా సరే పేర్లు లేనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ జాబితా ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు నమోదు చేసుకుని ఏదైనా కారణాల వల్ల వాళ్ళని తోసిపుచ్చి ఉంటే తప్పనిసరిగా ఆ సంబంధిత అధికారులు ఏ స్థాయిలో వాళ్ళైనా సరే చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఆ లిస్టు తీసుకెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలిసి ఒకవేళ వీలైతే డిసెంబర్ 20వ తేదీ లోపల వాళ్ళని విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకోమని కూడా కోరి వేరే వాళ్ళని అప్పచెప్పే ఆ బాధ్యత అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించేటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో చెప్పాను, కొత్తగా చెప్పడం కాదు, మీరు పొరపాటు చేస్తే మొన్న ఎంఆర్ఓ వాళ్ళందరి ముందు చెప్పాను, పొరపాటు చేస్తే ఆర్టీఓ గారు స్పష్టంగా చెప్పాడు, ఎంత స్థాయిలో ఉన్నటువంటి నన్ను సస్పెండ్ చేస్తామని చెప్పాడు. కాబట్టి ఆ పరిస్థితి ఈరోజు.